Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఏడు వచనాలు మనము చూద్దాము. నీ కనుల ఎదుట నుండి వాటిని త్రొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవదారులు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నీ నోటికి రానియ్యకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియ్యకము. నీ కనులు ఇటు అటు చూడక సరిగ్గాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గము సరళము చేయును, అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును. నీవు కుడిమి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకము, నీ పాదములు కీడుకు దూరముగా తొలగించుకొనుము. ఈ మాటల్లోని దాని భావం మనకు అర్థమయ్యిందా? మనమైతే కుడుముకి ఎడమకు ఎన్నడూ కూడా త్రొలగవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా చెడ్డ మాటలు మన నోటికి కూడా రాకూడదు అని కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే దేవుడు మా పిల్లలు ఎల్లప్పుడూ కూడా మంచి మాటలే పలకాలని కూడా దేవుడు చెప్తూ ఉన్నట్టు మనం ఈ యొక్క వచనాల్లో మనం నేర్చుకోగలము. అట్లాగునే మనమైతే కుడిమ తట్టు ఎడమ తట్టు అంటే ఇతరుల వల్లే మనం తిరగవద్దని కూడా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.